సిద్ధమంగళ స్తోత్రం. సిద్ధమంగళ స్తోత్రం రోజుకు 11 సార్లు, 108 రోజులు 108 సార్లు, మన ఇష్టం, ఎన్నిసార్లు చదివితే అంత ఫలితం. సిద్ధమంగళ స్తోత్రం చదవటం వలన మన కర్మలన్నీ ధ్వంసమగును. ఇది మనకు దొరకటం మన పూర్వజన్మ సుకృతం. మనం ఎంతో అదృష్టం చేసుకుంటేనే ఈ సిద్ధమంగళ స్తోత్రం మనకు తారసపడుతుంది, మనం చదవగలుగుతాం. ఆ దత్తదేవుని కృప మన మీద ఉంటే తప్ప ఈ స్తోత్రాన్ని మనం చదవలేము. అంతటి మహిమాన్వితమైన స్తోత్రం మనకు దొరకటం మన అదృష్టం. సిద్ధమంగళ స్తోత్రం దీనిని చదవటం వలన ఆరోగ్యం, విద్య, ఐశ్వర్యం, ఆరోగ్యం, ప్రతిదీ, ఏదైనా జాబు, ప్రతిదీ మనం మనసులో ఒక సంకల్పం అనుకొని దీనిని ప్రతిరోజు పఠించటం వలన మనం చేసే గట్టి నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది మన కోరిక ఎన్ని రోజుల్లో సఫలం కాబోతుందో. మనం ఎంత భక్తిగా చేస్తే అంత త్వరగా మన కోరిక నెరవేరుతుంది. దత్తుడు ఉన్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మనం చదివే స్తోత్రం వింటున్నాడు నా దత్త భగవానుడు అని ఎంతో శ్రద్ధతో చదివితే వెంటనే మన కోరిక తీరిపోతుంది. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యునుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సవిత్రకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ దౌచోపాతి దేవలక్ష్మి ఘన సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ పుణ్యరూపిణి రాజమాంబ సుతగర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ సుమతీ నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార madhumati datta mangalaroopaa జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. అంటే శ్రీమదనంత అనంతమైన విభూషణలు కలవాడ అప్పల లక్ష్మీ నరసింహరాజ, ఓ అప్పల లక్ష్మీ నరసింహరాజు కుమారుడా, నా బుడ్డి దత్తుడా, జయమగుగాక, నీకు దిగ్విజయము కలుగుగాక. వాళ్ళ తాతగారు మనవడి మీద ఎంతో ప్రేమతో పలికిన పలుకులే ఈ స్తోత్రము. మనం వినటం మన భాగ్యం. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద. శ్రీ విద్యాధరి రాధ సురేఖ అనే చెల్లెళ్ళు రాఖీ కట్టించుకునే ఓ శ్రీపాద, చెల్లెళ్ళ చేత రాఖీ కట్టించుకున్న ఓ శ్రీపాద, నీకు జయమగుగాక, నీకు దిగ్విజయము కలుగుగాక. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద. అమ్మ సుమతి మహారాణి చేత ఎంతో వాత్సల్యంతో పోషించబడిన ఓ శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ. సత్య ఋషీశ్వరులైన ఓ బాపనార్యకు మనవడా, నా చిన్నారి తండ్రి, నీకు జయమగుగాక, నీకు దిగ్విజయము కలుగుగాక. సవితృకాటక చైన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ. సవితృకాటక చయనమనే యజ్ఞం వలన ఉద్భవించిన చేసిన భరద్వాజ గోత్ర సంభవ గోత్రంలో పుట్టిన నా చిన్నారి తండ్రి, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక. దౌ చౌపాతి దేవలక్ష్మి గణ సంఖ్యాబోధిత శ్రీచరణ. దౌ 2 చౌపాతి 4 దేవలక్ష్మి 9 8 గణ సంఖ్యాబోధిత శ్రీచరణ. 2 4 9 8 అనే సంఖ్య గురించి వివరణ ఇచ్చి బోధించిన ఓ శ్రీచరణ, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక. పుణ్యరూపిణి రాజమాంబ సుతగర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి అమ్మమ్మ, పుణ్యరూపిణి రాజమాంబ సుతగర్భ పుణ్యఫల సంజాత, అమ్మమ్మ చేత రాజమామ చేత పరిపోషించబడిన ఓ నా చిన్నారి తండ్రి, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద. సుమతి నరహరి అప్పలరాజు శర్మ కుమారుడా, ఓ దత్తప్రభు శ్రీపాద, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళరూప. మధుమతి సమేతుడైన ఓ దత్త, పీఠికాపుర నిత్య విహారం చేసే ఓ నా దత్త, నీకు జయమగుగాక, దిగ్విజయం కలుగుగాక.
అయితే నాయనలారా, పరమ పవిత్రమైన ఈ సిద్ధమంగళ స్తోత్రమును పఠించిన అనఘాష్టమి వ్రతము చేసి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనము పెట్టిన ఫలము లభించును. మండల దీక్ష వహించి ఏకభక్తము చేయుచు కాయకష్టముతో ఆర్జించిన ద్రవ్యమును వినియోగించి సహస్ర సద్బ్రాహ్మణ్యమునకు భోజనం పెట్టిన ఫలము లభించును. ఈ స్తోత్రము యోగ్యులచే పఠించబడును. దీనిని పఠించుట వలన సిద్ధపురుషుల దర్శన స్పర్శనములు లభించును. మనసును తలచిన కోరికలు నెరవేరును. మనస వాచ కర్మణ దత్తారాధన చేయు భక్తులు ఈ స్తోత్రమును పఠించినంతనే శ్రీపాదుల వారి కృపకు పాత్రులగుదురు. ఈ స్తోత్రమును పఠించిన చోట సూక్ష్మవాయుమండలమునందలి సిద్ధులు అదృశ్య రూపమున సంచరించుచుందురు. అంటే ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠించటం ద్వారా అనఘాష్టమి వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది. అనఘాష్టమి వ్రతం అంటే ఈ సృష్టిలోనే అపురూపమైన వ్రతం. దీనిని కార్తవీర్యార్జునుడు చేసి ఎన్నో అష్టసిద్ధుల్ని, అనిమ గరిమ సిద్ధులన్నీ పొందాడు. ప్రతి ఒక్కరి మనసులో ఏముందో తెలుసుకోగలిగాడు. రాజ్యాన్ని వేల సంవత్సరాలు పరిపాలించాడు. అనఘాష్టమి వ్రతము మొదట మొదట చేసింది ఆ కార్తవీర్యార్జునుడే. అంతటి అదృష్టాన్ని పొందాడు ఈ వ్రతాన్ని చేసి. ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని చదివినా మనం అనఘాష్టమి వ్రతం చేసిన ఫలితం దక్కుతుంది. మనకు ఎలాంటి కష్టం ఉన్నా, ఏ బాధైనా ఈ సిద్ధమంగళ స్తోత్రాన్ని మన దత్తుడు వింటున్నాడు, మన దగ్గరే ఉన్నాడు, మన మనసులో ఉన్నాడు, మన కష్టాన్ని అర్థం చేసుకుంటాడని చదివితే గట్టిగా నమ్మి ఖచ్చితంగా మన కోరిక జరిగి తీరుతుంది. కావాలంటే మీరు తప్పకుండా చదివి చూడండి, వాస్తవాన్ని మీరే తెలుసుకోండి.